జైలు దగ్గర నుంచి ఈ నాలుగు సంవత్సరాల అన్నలో ఎన్ని కష్టాలున్నా వింటే ఉండి అనేకమైన జైలుకి వెళ్ళి కార్యకర్తలు అండగా నిలుచని పోరాటాలు చేసి ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రేపు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో ప్రయాసపడి కష్టపడి పార్టీని ముందు తీసుకెళ్లాం మరి పార్టీ వాళ్ళు కూడా అనేక సర్వేలు చేస్తారు అంటున్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీట్ అవ్వబోతే రాజీనామా చేస్తాం కూడా ముఖ్యమంత్రిగా చాలామంది ఇవాళ రావడం జరిగింది మేము ఒకటే చెప్పినాం చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు కూడా కొన్ని కారణాలు వాళ్ళు వదులుతున్నాం తప్పలేదంటే ఒకటే చెప్పాం అది ఒక జిల్లాలోనే అనకాపల్లి జిల్లాలోనే మూడు ఇవ్వాల్సిన పని లేదండి జిల్లాకు ఒకటో రెండు ఇచ్చినా మేము బాధపడడం వాళ్ళు అంతా కలిసి వస్తున్నారు కాబట్టి వాళ్ళు సహకరించవలసిన బాధ్యత మాకు ఉంది మీ మాట వినవలసిన బాధ్యత మాకు ఉంది కానీ ఇవాళ గెలిచే చీట్లు కూడా మీరు ఈజీగా గెలిచే చీట్లు కూడా ఇవాళ ఉత్తులో భాగంగా చెప్పి ఇస్తే ఈ అనకాపిల్లి జిల్లాలో పరిస్థితి ఏంటి ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి కార్యకర్త లేదంటే వైజాగ్ వెళ్ళిపోవాలి లేకపోతే విజయవాడ రావాలి ప్రతి కార్యకర్త కూడా మీ దగ్గరికి మరి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి అంతేనా ఉంది మమ్మల్ని దృష్టిలో పెట్టుకోకపోయినా సర్వేలో కూడా టీడీపీ పార్టీ ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జీలు కూడా చాలా బాగా పనిచేస్తున్నాం కూడా రిపోర్ట్లు కూడా ఉన్నాయి మరి ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను ఈవేళ గ్రామస్థాయిలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో దిగ్పంతులు ఉన్నారు ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో ఇవాళ జనసేన పార్టీకి మూడు సీట్లు కేటాయించడం కానీ మరి నాయకులు ఏం చేస్తున్నారు అనకాపల్లి జిల్లా ఏం చేయదలుచుకోవడానికి నడుస్తున్నారు కార్యకర్తలు మరి ఆ కార్యకర్తలు అందరూ కూడా వచ్చి కోపంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే గద్దె దింపి ఈ రాష్ట్రం నుంచి ఈ జిల్లాల నుంచి పారుదోనని ముక్తకంటంతో ఉన్నారో కానీ ఈరోజు దాన్ని మనం ఒమ్ము చేసి మన సొంత పార్టీ కార్యకర్తలే రాజీనామాల వరకు వస్తున్నారంటే ఒక్కసారి మన జాతీయ అధ్యక్షులు వారు మళ్ళా దూరదృష్టితో ఆలోచించి అనకాపల్లి నియోజకవర్గాన్ని మళ్ళా పునరు పరిశీలించి నిజంగా వాళ్ళు ఇచ్చే చీటి గెలుస్తారంటే మీరు ఇవ్వండి లేదా మా నత్తి మీద పెట్టి మొయ్యండి అంటే మేము మొయ్యడానికి సిద్ధంగా ఉన్నాం కానీ కార్యకర్తలు కానీ వాటర్లు కానీ వాళ్ళ మీద నమ్మకం ఉండాలి కదా ఆ నమ్మకమైన భరోసా ఎవరు ఇస్తారో చెప్పండి నేను అడుగుతున్నాను ఇవాళ మూడు మూడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి భరోసా ఇచ్చే నాయకులు కావాలి మాకు లేకపోతే ఆ రోజు ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఇవాళ తెరమరిగే పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో వచ్చింది ఒకసారి మళ్ళీ పెద్దల గౌరీయులు మాజీ ముఖ్యమంత్రి గారికి నేను విన్నపించుకుంటున్నాను మరి అనకాపల్లి జిల్లాలో తెలుగుదేశం తరఫున ఒక అయినా మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను వేరే సోడవరం కూడా రాజు ఇచ్చారు మరి తెలుగుదేశం పార్టీలో కాపులు ఉండాలా కూడా అడుగుతున్నాను ఈ సభాముఖంగా మీరు ఒకసారి ఆలోచన చేయండి కార్యకర్త తరగారి అభిప్రాయాన్ని కూడా తీసుకోండి సర్వే చేయించండి మీరిచ్చిన మీరు మీరిచ్చిన అడ్జస్ట్మెంట్లో ఆ అభ్యర్థులు గెలిస్తారంటే మేము తప్పనిసరి సహకరిస్తాం మీరు చెప్పినట్టు వింటాం మీరు ముఖ్యమంత్రి అవడం మాకు కావాలి వారికి ఇచ్చి మిగతా జిల్లాలో ఏ విధంగా ఒక సీట్లో రెండు సీట్లో కేటాయించారో అనకాపిల్ కూడా ఆ విధంగానే ఒక సీట్లో రెండో సీట్లో కేటాయించి ఎక్కడ కార్యకర్తలకి న్యాయం చేస్తారని కార్యకర్తకు భరోసా ఇస్తారని మళ్ళా ఎక్కడ సైకిల్ గుర్తిని ఉంచేలా చేస్తారని ఇవాళ మీ ద్వారాగా నేను తెలియజేసుకుంటున్నాను